హాయ్ అండి, welcome to Sri Sainatha kitchens అండి. ఈరోజు నేను చిట్టుబూరెలు ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా దానికోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు ఆనియన్స్, ఒక పావు కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు తీసుకున్నాను. ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర కలిపి బాగా కలిపి ఒక అరగంట సేపు నానబెట్టానండి. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది నానిన తర్వాత ఒక అరగంట అరగంట పోయాక స్టవ్ పెట్టి బాండి వెలిగించి వెలిగించి నూనె హీట్ అయ్యాక నూనె హీట్ అయ్యాక ఈ పిండిలో ముందుగా నానబెట్టుకున్న ఈ చిట్టుబూరెలు పిండిలో ఒక హాఫ్ టీ స్పూను సోడాగుండు వేసుకున్నానండి. వేసుకున్నాను. ఈ చిట్టుబూరెలు అనేది నేను చేత్తో వేయలేదండి, స్పూన్తో వేసాను. ఎందుకంటే చేయి పెడితే ముద్ద పలచన అయిపోతుంది, అందుకని నేను స్పూన్తో వేసానండి. పైగా స్పూన్తో వేస్తే కొంచెం హైజీనిక్ కూడా ఉంటుందని అలా వేసానండి. ఎప్పుడు కూడా అలాగే వేస్తూ ఉంటాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై అయినంతవరకు ఉంచుకోవాలండి. మా చిన్నప్పుడు దూరదర్శన్లో సినిమాలు ఇచ్చేవారు నాలుగు గంటలకి. అయితే అప్పుడు మా అమ్మ ఆ సినిమాని అయిపోయాక ఇంటికి వచ్చేసరికి ఈ చిట్టుబూరెలు చేసి ఉంచేది. ఎంత ఆనందం అనిపించేదో ఈ చిట్టుబూరెలు చూడగానే, హాయిగా అనిపించేది. ఇంకా అదొక్కటే, ఆ చిట్టుబూరెలు ఒక్కటే తినేసి ఇంకా అన్నం తినమని దొంగ వేషాలు వేసి పడుకుండిపోయేవాళ్ళం అన్నమాట. చాలా బాగుండేవి కదండి ఆ రోజులే, అప్పటి రోజులే బాగుండేవి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ షేప్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని స ఒక పేపర్లో వేసి ఉంచుకోండి. ఆయిల్ బాగా అబ్జార్బ్ చేసిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోండి.